తర్వాత ఈ టాయ్స్ అని చెప్పేసి, అంటే శృంగారపు టాయ్స్ అని నేను విన్నాను.
సెక్స్ టాయ్స్, సెక్స్ టాయ్స్ అంటారు.
ఆ.
ఉమ్.
అవి వాడచ్చు సార్ అసలు జనరల్గా అంటే అంటే
సెక్స్ టాయ్స్ అనేది ఏంటంటే ఎక్కువ మంది వాడేది ఎవరు వాడతారంటే ట్రాన్స్జెండర్స్ వాడుతుంటారు, తర్వాత ఏమో లెస్బియన్స్ వాడుతుంటారు, వాళ్ళ మగవాళ్ళు కూడా కొంత వాడతారు కొన్ని రకాలుగా.
ఉమ్. ఉమ్.
అవి మన ఫారిన్ కంట్రీస్లో మీకు చాలా ఎక్కువ, అమెరికాలో కానివ్వండి, ఆ, మరి ఫా ఫా- ప- ప- ఫ్రాన్స్లో కానివ్వండి, కెనడాలో కానివ్వండి, చాలా చోట్ల ఇవి మా మార్కెట్లో అమ్ము రోడ్ మీద మన ఫ్యాన్సీ స్టోర్స్ లాగా సెక్స్ షాపీస్ అని పెట్టి అమ్ముతుంటారు.
ఉమ్. ఉమ్.
అక్కడ దాంట్లో ఆ, ఈ మామూలుగా ఆడవాళ్ళకైతే వైబ్రేటర్స్, వాళ్ళ వైబ్రేటర్ పెట్టుకుని మామూలు మగవాళ్ళు పురుషాంగంలా ఉంటాయి, కొట్టేస్తుంటారు, నొక్కుతుంటారు.
ఉమ్.
బ్యాటరీ ఆపరేట్ ఉంటాయి, బ్యాటరీ ఎలా ఉంటుంది, కిందకి కింద డ్రిల్లింగ్ అనమాట.
ఉమ్. ఉమ్.
డ్రిల్లింగ్ లాగా రబ్బర్ రబ్బర్తో ఉంటాయి, లేదా ప్లాస్టిక్తో ఉంటాయి. ఆ, వాళ్ళు పెట్టుకుని రాకుంటే వాళ్ళకి తృప్తిగా ఉంటాయి.
ఉమ్.
అది తీసి పైన కూడా వాళ్ళు యూన్ దగ్గర కూడా చేస్తుంటారు.
ఉమ్.
వైబ్రేటర్స్ ఉంటాయి. అలాగే ఇప్పుడు మన అండి జెంట్స్కి కూడా మీకు లేడీస్ యూన్ లాగానే రబ్బర్ తురుగులు ఉంటాయి.
జెంట్స్కి అయితే అండి? జెంట్స్కి ఉమ్.
ఆ జస్ట్ యూన్ అది పెట్టుకుని దాన్ని పెట్టి వీడు ఇలా ఊపుతుంటాడు అనమాట.
ఉమ్.
అసలు అలాగే కాకుండా ఇంకో నేను చూశాను.
ఉమ్మ్.